సోదర సోదరీమణులైనటువంటి నా భారతీయులందరికీ 76వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అలాగే ఈ రోజుని కూడా రిపబ్లిక్ డే అని కూడా పిలుస్తారు. అయితే ఈరోజే ఎందుకు గణతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నారు? మనకి 1929లో లాహోర్లో భారత జాతీయ కాంగ్రెస్ పార్టీ సమావేశంలో అప్పటి అధ్యక్షుడిగా ఉన్నటువంటి జవహర్లాల్ నెహ్రూ ఆధ్వర్యంలో ఒక తీర్మానం చేశారు. 1930 జనవరి 26కి సంపూర్ణ స్వరాజ్యం తీసుకురావాలని చెప్పేసి ఆ తేదీని పురస్కరించుకొని మనకి రాజ్యాంగ అమలు తేదీని నిర్ణయించారు. మరి నవంబర్ 26 ఏమిటి? ఆ రోజు భారత రాజ్యాంగాన్ని ఈ రాజ్యాంగ కమిటీ సభ్యులందరూ కలిపి ఆమోదించబడినటువంటి రోజు. అయితే దీని యొక్క మూలాలు ఒకసారి తెలుసుకోవాలనుకుంటే మనకి బిర్కెన్ హుడ్ అని ఒక బ్రిటిష్ అధికారి భారతీయులని సవాల్ చేస్తాడు. మీకు స్వాతంత్రం కోసం మీరు పోరాటం చేస్తున్నారు కదా, ఒకవేళ స్వాతంత్రం ఇచ్చినట్లయితే మీ రాజ్యాంగాన్ని మీరు స్వయంగా రాసుకునే సామర్థ్యం మీకుందా అని ఒక సవాల్ని విసురుతాడు. ఆ సవాల్ను స్వీకరించి 1928లోనే మోతీలాల్ నెహ్రూ గారు, అంటే జవహర్లాల్ నెహ్రూ గారు ఫాదర్, నెహ్రూ రిపోర్ట్ పేరు మీద నెల రోజుల్లోనే తయారు చేశారు. అలాగే 1931లో కరాచీ సమావేశం, భారత జాతీయ కాంగ్రెస్ పార్టీ సమావేశంలో కూడా రాజ్యాంగ సభ అవసరమని చెప్పేసి ఒక తీర్మానం కూడా చేసింది. అందులో భాగంగానే 1946 జూలైలో ఎన్నికలు జరిగినాయి రాజ్యాంగ సభ కోసం. ఆ ఎన్నికల ద్వారా దేశవ్యాప్తంగా, అంటే ఉమ్మడి భారతదేశం, అఖండ భారతదేశం, అంటే పాకిస్తాన్, బంగ్లాదేశ్ కూడా అప్పుడు భారతదేశంలో ఉన్నటువంటి పరిస్థితుల్లో 389 మంది రాజ్యాంగ కమిటీ సభ్యులు ఎన్నుకోబడ్డారు. ఆ తర్వాత కాలంలో 90 మంది పాకిస్తాన్కి వెళ్ళిపోగా 299 మంది భారత రాజ్యాంగ కమిటీ సభ్యులుగా ఉన్నారు. వీళ్ళకి కమిటీ అధ్యక్షుడిగా, తాత్కాలిక అధ్యక్షుడిగా డాక్టర్ సచ్చిదానంద సిన్హా, సీనియారిటీ బేసిస్ అంటే వయసు రీత్యా పెద్దవాడు. ఆ తర్వాత డాక్టర్ బాబు రాజేంద్ర ప్రసాద్ గారు రాజ్యాంగ సభ అధ్యక్షుడిగా ఎన్నుకోవడము, తర్వాత ప్రాథమిక హక్కులకు సంబంధించినటువంటి అలాగే వివిధ రాజ్యాంగ రచన కమిటీలు ఎన్నుకోబడడం జరిగింది. అందులో భాగంగానే ముసాయిదా కమిటీ చైర్మన్గా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఎన్నుకోవడం, అలాగే ఈ రాజ్యాంగ రచనలో ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని దేశాలు ఈ రాజ్యాంగ సభ్యులందరూ సందర్శించి ఆ రాజ్యాంగాలను క్షుణ్ణంగా చదివి అందులో ప్రజాస్వామ్యయుతమైనటువంటి ప్రజలకు ఉపయోగపడినటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో ఆ అంశాలన్నీ కూడా తీసుకురావడం జరిగింది. అవి ఏమిటి? ఫర్ ఎగ్జాంపుల్, ప్రాథమిక హక్కులు అమెరికా నుంచి, ప్రాథమిక విధులు రష్యా, అలాగే ఆస్ట్రేలియా నుంచి, ఐర్లాండ్ నుంచి, బ్రిటన్ నుంచి, అలాగే జపాన్ నుంచి, అలాగే అన్ని దేశాలు కూడా వెళ్ళి వాళ్ళ యొక్క రాజ్యాంగాల్ని చదివి అందులో ముఖ్య అంశాలని మన రాజ్యాంగంలో పొందుపరచడానికి ప్రయత్నం చేశారు. అయితే మన భారత రాజ్యాంగానికి మూలం ఎవరు, ఏమిటి? మనకి బ్రిటిష్ ప్రభుత్వము 1935లో భారత ప్రభుత్వ చట్టం పేరుతో ఒక చట్టం చేసింది. ఆ చట్టంలోని ముఖ్య అంశాలే, ప్రధాన అంశాలే, మెజారిటీ అంశాలే ఈరోజు భారత రాజ్యాంగానికి మూలము. అయితే భారత రాజ్యాంగము రాయడానికి 2 సంవత్సరాల 11 నెలల 18 రోజులు పట్టింది. అంటే అతిపెద్ద లిఖిత రాజ్యాంగం మనది, చేతితో రాయబడినటువంటిది. అందుకే మన రాజ్యాంగాన్ని ఐరావతంతో పోలుస్తారు. అయితే భారత రాజ్యాంగము 1949 నవంబర్ 26వ తేదీన ఆమోదించబడింది. అందులో ప్రవేశికలో మనకి క్లియర్గా ఉంటుంది, భారత ప్రజలమైన మేము సర్వసత్తాక సామ్యవాద ప్రజాస్వామ్య లౌకిక గణతంత్ర ప్రజాస్వామ్య దేశంగా మాకు మేమే ఎంచుకున్నాము అని క్లియర్గా ఉంటుంది. అంటే భారత రాజ్యాంగానికి మూలము ఎవరంటే ప్రజలు. భారత రాజ్యాంగానికి మూలమైన చట్టం ఏదంటే భారత ప్రభుత్వ చట్టం 1935 అన్న అంశం మీ ముందు ఉంచబోతున్నా. మరి భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి ముఖ్యమైన లక్షణాలు ఏమిటి? ఒకటి, ఏకకేంద్ర రాజ్యము. ఏకకేంద్ర రాజ్యం అంటే ఒక ఏకీకృత స్వతంత్ర న్యాయ వ్యవస్థ ఉండడము, రాష్ట్రాల కంటే కేంద్రానికి ఎక్కువ అధికారాలు ఇవ్వడము, అలాగే ఏక పౌరసత్వం అన్న అంశాలు ఉన్నటువంటి అంశాలే ఇవి ఏక పౌరసత్వము. అలాగే ఇందులోనే ఏకకేంద్ర లక్షణం అంటారు. అలాగే రెండోది సమాఖ్య వ్యవస్థ. సమాఖ్య వ్యవస్థ అంటే ఏమిటి అంటే దేశంలో కేంద్ర స్థాయిలో ఒక ప్రభుత్వము, రాష్ట్ర స్థాయిలో ఒక ప్రభుత్వం ఉండాలన్నదే దీని యొక్క ఆలోచన. అంటే ద్వంద్వ ప్రభుత్వం ఉండడాన్నే సమాఖ్య వ్యవస్థ అని కూడా పిలుస్తారు. అలాగే దృఢ అదృఢ రాజ్యాంగము అంటే సందర్భాన్ని బట్టి మన రాజ్యాంగాన్ని సవరించవచ్చు, సందర్భాన్ని బట్టి మన రాజ్యాంగాన్ని సవరించలేము. అలాగే మన భారత రాజ్యాంగంలో మరో ముఖ్యమైన లక్షణాలు అంటే ప్రాథమిక హక్కులు, అలాగే ప్రాథమిక విధులు, ఆదేశ సూత్రాలు, ఇవన్నీ ఒకత్తు. అలాగే మన భారత రాజ్యాంగం సంబంధించి ఏ ఏ అంశాలు ఉన్నాయి ఒకసారి మనం చూసుకున్నట్టయితే మనకి ముందుగా మొదటి భాగంలోనే భారత దేశం కోసం వివరించి ఉంటుంది. అంటే యూనియన్ ఆఫ్ స్టేట్స్, రాష్ట్రాల కలయిక పేరుతో మనకి ముందు భూభాగం పైన వివరించి ఉంటుంది. తర్వాత ప్రాథమిక హక్కులు, ప్రాథమిక విధులు, అలాగే ఆదేశ సూత్రాలు, కేంద్ర ప్రభుత్వము, పార్లమెంటు, లోక్సభ, రాజ్యసభ, అలాగే రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి, స్పీకరు, అలాగే రాజ్యసభ చైర్మన్, అలాగే ప్రధానమంత్రి, మంత్రిమండలి, అలాగే సుప్రీంకోర్టు, సుప్రీంకోర్టు న్యాయమూర్తులు, ప్రధాన న్యాయమూర్తి, అలాగే మనకి రాష్ట్ర ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వంలో శాసనసభ, శాసన మండలి, అలాగే గవర్నరు, ముఖ్యమంత్రి, మంత్రి మండలి, అలాగే స్థానిక స్వపరిపాలనలో గ్రామ పంచాయతీ వ్యవస్థ, మున్సిపాలిటీ, మున్సిపల్ కార్పొరేషన్ ఏర్పాట్లు, సర్పంచ్, జడ్పీటీసీ, ఎంపీటీసీ, మున్సిపల్ చైర్మన్, అలాగే మేయర్కి సంబంధించినటువంటి అంశాలు క్లియర్ కట్గా ఉంటాయి. అలాగే వీటితో పాటు మనకి సంఘటిత నిధి, ఆర్థిక నిధులకు సంబంధించినటువంటివి, అలాగే ఆర్థిక సంబంధాలు ఉంటాయి. నెక్స్ట్ భాషలకు సంబంధించి అంశాలు ఉంటాయి. అలాగే ఇంకో కీలకమైన అంశం ఏంటంటే కేంద్ర ప్రభుత్వ సంస్థలు, అంటే ఎన్నికల సంఘం కానీ, ప్రణాళిక సంఘం, నీతి ఆయోగ్ కానీ ఇలాంటి అంశాలు ఉంటాయి. వీటితో పాటు మన భారత రాజ్యాంగం అనేది అతిపెద్ద లిఖిత రాజ్యాంగం. ఇది గొప్ప అంశం. ఈ లిఖిత రాజ్యాంగం అనేది అంటే చేతితో రాయబడినటువంటిది. అంటే ప్రపంచంలోని అతిపెద్ద రాజ్యాంగం మనది లిఖిత రాజ్యాంగం. మరి ఇంత పెద్ద రాజ్యాంగాన్ని క్షుణ్ణంగా మొత్తం ప్రస్తుతానికి 140 కోట్ల జనాభాకు ఉపయోగపడే ఈ రాజ్యాంగం గురించి అందులో వివిధ అంశాలు మొత్తం చదివితే మనకి ప్రతి భారతీయుడికి కూడా రాజ్యాంగం పట్ల, పరిపాలన పట్ల, ప్రజల పట్ల, ప్రభుత్వ పథకాలు, చట్టాల పట్ల పూర్తి అవగాహన రావడానికి అవకాశం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా భారత రాజ్యాంగాన్ని చదవండి. అలాగే భారత రాజ్యాంగం సవరించాల్సినటువంటి అంశాలు ఉన్నాయా? చాలా ఉన్నాయి. అసలు ఇప్పటికీ వచ్చినటువంటి అతిపెద్ద సమస్య ఏంటంటే భారత రాజ్యాంగ రచనలో మూలాలు కొన్ని మార్చాల్సిన అవసరం ఉంది. మనకి రాజ్యాంగ పీఠికలో సర్వసత్తాక సామ్యవాదం. సర్వసత్తాక అంటే ఏమిటంటే ఏ దేశంతో కానీ, ఏ అంతర్గత శక్తి కానీ, ఏ బహిర్గత శక్తుల చేతిలో లేకుండా ఏ నిర్ణయాధికారమైనా భారతదేశం స్వతంత్రంగా తీసుకుంటుంది. అలాగే సామ్యవాదం, ధనిక పేదల మధ్య తేడా తగ్గించడమే ఈ సామ్యవాదం. కాకపోతే మనకి 75 ఏళ్ళు దాటిన స్వాతంత్రం వచ్చి ఇప్పటికీ సామ్యవాదం అన్న భావన రాజ్యాంగంలోనే ఉంది తప్ప మరి అమల్లో మాత్రం లేదు. ఎందుకంటే తినడానికి తిండి లేని వాళ్ళు ఉన్నారు, తిన్నదరక్క బాధపడే వాళ్ళు ఉన్నారు. అంటే దేశ ఆర్థిక వ్యవస్థ 80 రూపాయలు 20% మంది ప్రజల దగ్గర ఉంటే 20 రూపాయలు 80% మంది ప్రజల దగ్గర ఉంది. మరి సామ్యవాదం యొక్క లక్షణాలు, దాని యొక్క అర్థమే మారింది. అలాగే లౌకిక రాజ్యం, నేడు మతాలకు పుట్టినిల్లు నా భారతదేశం. అయితే మెజారిటీగా ఉన్నటువంటి హిందూ మతం కంటే మైనారిటీ వర్గాలుగా ఉన్నటువంటి ముస్లింలు, క్రైస్తవులు, జైనులు, బుద్ధులు, సిక్కులు, పారసీకులు వీళ్ళకి ప్రత్యేక సదుపాయాలు ఇవ్వడం వల్ల కూడాను మనకి భారతీయత అలాగే ఐక్యతకి దెబ్బతీసినటువంటి పరిస్థితులు కూడా ప్రజెంట్ కనిపిస్తున్నాయి. అనైక్యత కారణం కూడా ఈ మైనార్టీలనే విభజించడం వల్లేమో అందరినీ సమాన హక్కులు, సమాన అవకాశాలు, సమాన చట్టాలు చేసుంటే బాగుండు. వివాహ వ్యవస్థలో ఏ వ్యవస్థకి సంబంధించి, ఏ మతానికి సంబంధించి వాళ్ళకి స్వేచ్ఛనివ్వడం వల్ల కూడా కొన్ని మతాలు జనాభా తగ్గుతూ కొన్ని మతాల జనాభా పెరగడం అనేది కూడా మనం సూచిస్తున్నాం. దానివల్లే మత విద్వేషాలు కూడా పెరగడానికి ఇది ఒక కారణమైంది. ప్రజెంటు రాజకీయాలన్నీ కుల మత ప్రాంతాలకి అలవాటు పడుతున్నాయి కాబట్టి కొన్ని ముఖ్యమైనటువంటి యూనిఫామ్ సివిల్ కోడ్ మార్చాల్సినటువంటి నేపథ్యం కూడా ప్రజెంట్ అవసరమే. అలాగే ఎన్నికల సంస్కరణలు అత్యవసరం. మనకున్నటువంటి బహుళ విధాన పార్టీ ఏదైతే ఉందో ఆ పార్టీ విధానంలో మనకి ద్విపార్టీ విధానం కానీ ఏకపార్టీ విధానం కానీ రావాల్సి అవసరం ఉందేమో నాకు అనిపిస్తుంది. అలాగే మనకి ఇంకో ముఖ్య విషయం ఏమిటంటే ప్రాథమిక హక్కులు, విధులు. మనకి ప్రతి భారతీయుడు ప్రాథమిక హక్కుల కంటే విధులకి ఎక్కువగా బాధ్యత వహించాల్సిన సందర్భం ఉంది. అంటే డ్యూటీస్ ఫస్ట్, రైట్స్ నెక్స్ట్. అలా భావించగలిగితేనే భారతదేశము ఖచ్చితంగా ఉజ్వల భవిష్యత్తు సాధించే అవకాశం ఉంది. అలాగే మరో ముఖ్య అంశం ఏంటంటే ఈ భారత రాజ్యాంగంలో మీరు సూచించే ఏవైనా రాజ్యాంగ సవరణలుంటే కామెంట్ రూపంలో ఇవ్వండి. ఎందుకంటే భారత రాజ్యాంగం అనేది మనందరికీ ఒక భగవద్గీత కాబట్టి భగవద్గీత కంటే భారత రాజ్యాంగాన్ని చదవాల్సిన అవసరం ఉంది. కాబట్టి భారత రాజ్యాంగాన్ని అందరం కూడా మరొక్కసారి మీ స్మార్ట్ ఫోన్లో, బుక్కే కొనక్కర్లేదు, స్మార్ట్ ఫోన్లో ప్రతి టాపిక్ ఒకసారి చూడండి. చూస్తే భారత రాజ్యాంగం పట్ల, పరిపాలన పట్ల, దేశం పట్ల, భౌగోళిక పరిస్థితుల పట్ల అన్నీ కూడా మనకి అవగాహన వస్తాయి. తద్వారా భవిష్యత్తులో మంచి ప్రజాస్వామ్య పౌరుడిగా ఉండడానికి భారత రాజ్యాంగం ఖచ్చితంగా ఉపయోగపడుతుందని భావిస్తూ ప్రత్యేకించి మరొకసారి ఈరోజు గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మీ కరిమి రాజేశ్వరరావు.